జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సింగపురం ఇందిరక్క గారి నాయకత్వం.
సింగపురం ఇందిరక్క గారి జన్మదిన వేడుకల సందర్భంగా, అదేవిధంగా మా యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థకంగా ఈరోజు కళను కళాకారులను ప్రోత్సహించాలనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆ కళాకారులకు ఒక ఇరవై డప్పులను బహూకరించడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా మిగిలిన కుల సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మాకు తోచిన విధంగా సహాయం సహకారాలు అందించడానికి మేమందరం ముందు వరుసలో ఉంటామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమంగా భావించి మాకు అందరూ సహకరిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ శాఖలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సింగాపురం ఇందిరక్క గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి వారి మన అందరి ఆశీస్సులు వారందరిపైన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కోసం సద్దాం హుస్సేన్ ఈ యొక్క కళాకారులకు డప్పులను ప్రోత్సహించి ఇవ్వడం కోసం ఆయన ఆయన సంతోషంగా హ్యాపీగా ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషం. మేమందరం కూడా చాలా సంతోషపడతా ఉన్నాం. ఆమె జన్మ ఆమె సింగపురం ఇందిరా మేడం గారు ఆయుర ఆరోగ్యాలతో వారి కుటుంబ సభ్యులందరూ మరియు రాబోయే రోజుల్లో ఆమె కూడా మంచి పదవులు రావాలని ఈ జన్మదిన సందర్భంగా కోరుకుంటూ.
సింగపురం ఇందిరక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ రోజు ఈ సింగపురం ఇందిరక్క గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సద్దాం హుసేన్ గారు వారి యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా అదే విధంగా బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసి డప్పు కళాకారులను అనేక రకాలుగా అందరినీ అందరితో పాటు వాళ్ళను కూడా గుర్తించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఫస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులాలకు కూడా ఆయన అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నా అందిస్తాము అందిస్తూ వారికి ప్రతి ఒక్కరికి తోడునీడుగా ఉంటా అన్నందుకు అతనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ. ఇదే.